హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో మనం కొమ్ము శనగలతో కర్రీ ప్రిపరేషన్ చూస్తున్నాము. ఎప్పుడూ రొటీన్గా వెజిటబుల్స్తో కానీ లీఫీ వెజిటబుల్స్తో కానీ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కన్నా అప్పుడప్పుడు ఈ స్టైల్లో ఒకసారి కొమ్ము శనగలతో కర్రీ ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఈ స్టైల్లో కర్రీ ప్రిపేర్ చేసుకుంటే మీరు బిర్యానీకి కానీ రైస్, రోటీ, పూరి దేంతో అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం. ప్రిపరేషన్కి 10 నుంచి 12 ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి యాడ్ చేసుకొని కోయార్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కోయార్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత సెపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే మిక్సీ జార్లో పెద్దవైతే 2 టమాటాలు, చిన్నవైతే 3 టమాటాలు, కాస్త జీడిపప్పు యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ కింద రెడీ చేసుకోవాలి. ఇందులోనే కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కట్ చేసుకున్న 5 ఉల్లిపాయలు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే అందులో సాల్ట్ కూడా కర్రీకి తగినంత యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి పేస్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్నట్టయితే అల్లం వెల్లుల్లిలో పచ్చిదనం అంతా పోతుంది. అల్లం వెల్లుల్లిలో పచ్చిదనం పోయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు టమాటో గ్రేవీ అయితే అందులో యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. Flame low to medium turn చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ స్పూన్ కారం, 3/4 స్పూన్ జీరా ధనియా పౌడర్, 3/4 స్పూన్ గరం మసాలా పౌడర్, కొద్దిగా క్రష్ చేసుకున్న కసూరి మేతి యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టొమాటోస్ నుంచి ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత 8 గంటలు నానబెట్టుకున్న కొమ్ము శనగల్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. మనం ఇక్కడ పావు కేజీ కొమ్ము శనగల్ని యూజ్ చేస్తున్నాము. అన్నిటినీ ఒకసారి మళ్ళీ చక్కగా మిక్స్ చేసుకోండి. 2 మినిట్స్ ఇలా కొమ్ము శనగల్ని ఫ్రై చేసుకున్న తర్వాత 200 ml water అందులో యాడ్ చేసేసుకోండి. అండ్ ఇదే స్టేజ్లో మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి కొద్దిగా పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ మిక్చర్ని కుక్కర్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ అయితే రానివ్వాలి. కుక్కర్లోంచి తీయగానే మన శనగల కర్రీ ఈ స్టేజ్లో ఉంది. ఒకసారి మొత్తం నీట్గా మిక్స్ చేసుకొని అందులో కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. బఠానీ ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఈ శనగల కర్రీ ప్రొసీజర్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.